C P I general secretary comrade D Raja, రాష్ట్ర పార్టీ కార్యదర్శి కామ్రేడ్ కూనంనేని సాంబశివరావు, పార్టీ జాతీయ నాయకులు కామ్రేడ్ chada వెంకటరెడ్డి, అజీజ్ పాషా, palla వెంకటరెడ్డి గారు, సెక్రటేరియట్ సభ్యులు, స్వాతంత్ర సమర యోధులు కామ్రేడ్ దొడ్డ నారాయణరావు గారు, ప్రతాపరెడ్డి గారు, ఇంకా వేదిక మీద ఉన్న మన పార్టీ నాయకులు, కార్యకర్తలు, సోదరి సోదరులు అందరికీ నా నమస్కారం. కొద్ది రోజులుగా నా ఆరోగ్యం బాగాలేదు, కానీ నల్లగొండ కాబట్టి రావాలా, మంచిది, ట్రై చేయండి అని సాంబశివరావు గారు, palla వెంకటరెడ్డి గారు చెప్పారు. మూడు రోజుల క్రితమే ఆసుపత్రి నుండి డిశ్చార్జ్ అయ్యి వచ్చాను. డాక్టర్ని అడిగాను, మీ రిస్క్ అన్నాడు. నల్లగొండ అనగానే ఉత్సాహం వచ్చింది. పోరుగడ్డ నల్లగొండకు నా లాల్సరాం చెప్పుదామని వచ్చాను. కామెంట్స్, నేను ఒక చిన్న ఉపన్యాసం రాసి పెట్టాను. దానికి ముందు రెండు వాక్యాలు మీ ముందు చెప్తాను. డిసెంబర్ ముప్పై వాళ్ళ ఎల్లుండి కొత్త సంవత్సరం. మన పార్టీకి తొంభై తొమ్మిది సంవత్సరాలు పూర్తయి నూరవ సంవత్సరం దీంట్లో మనం అడుగు పెడుతున్నాం. ప్రపంచ పరిస్థితులు బాగాలేవు. ఉక్రేనియా రష్యా యుద్ధం, ప్రతిరోజు వందలాది మంది పాలస్తీనాల ప్రజల మీద ఇజ్రాయెల్ దాడులు, అలాగే లెబనాన్ మీద, సిరియా మీద దాడులు జరుగుతుంది. మన ఆసియా ఖండంలోనే మనం ఊహించడానికి వీలు లేనటువంటి పద్ధతులు. చైనా అమెరికా మధ్య, తైవాన్ దీవి మీద ఎప్పుడైనా యుద్ధం ప్రారంభం కావచ్చు. మన ఇంట్లో మనం కూర్చుంటే మనకు సంబంధం లేదనే పరిస్థితి లేదు. మన చుట్టూ ఉన్న దేశాలతో మన రాజకీయ సంబంధాలు బాగాలేవు. బంగ్లాదేశ్ చైనా, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ అన్ని దేశాలు మనకు వ్యతిరేకంగాను దూరంగాను ఉంటున్నాయి. బర్మా మొదలైన దేశాలు అంటి ముట్టనట్లున్నాయి. ఇలాంటి దశలోనే మన దేశంలో ఫ్యాసిజం పడగ విప్పుతున్నది. ఈ ఫ్యాసిజానికి వ్యతిరేకంగా యావత్ శక్తితో మనం పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ఇబ్బందులు ఉన్నప్పుడే కమ్యూనిస్టులు అవసరం ఎక్కువ ఉంటుంది. ఈనాడు మనం ఎక్కడ సమస్య ఉంటే, ఎక్కడ దోపిడీ ఉంటే, ఎక్కడ అన్యాయం ఉంటే అక్కడ ప్రతిఘటించడానికి మన erra janda ఉండాలి. ఫ్యాసిజాన్ని ఓడించాలి. నూరవ సంవత్సరంలో మనం మన పార్టీని మరింత పటిష్టం చేద్దాం, బలోపేతం చేద్దాం. ఆదర్శంగా సూత్రబద్ధమైన communist ఉద్యమ ఐక్యత సాధిద్దాం. ఈ ప్రాతిపాదిక మీద విశాలమైన సెక్యులర్, డెమోక్రటిక్, ప్రజాతంత్ర వామపక్ష పార్టీ ప్రత్యామ్నాయం ద్వారా దేశంలో ఫ్యాసిజాన్ని ఓడించి, దోపిడీని నిర్మూలించి, శ్రామిక ప్రజలు, రైతులు, వ్యవసాయ కూలీలు, ఇతర బలహీన వర్గాల తరఫున వారి న్యాయబద్ధమైన హక్కుల కోసం పోరాడదామని మీకందరికీ నేను మనవి చేస్తున్నాను. నల్లగొండ నుండి నాకు ఏ నియోజకవర్గం నుండి అయితే విప్లవ వీరుడు రావి నారాయణ reddy, దేవులపల్లి నారాయణరావు, they Devulapalli Venkateswararao, Dharmabhiksham, B N Reddy తదితర నాయకులు ప్రాతినిధ్యం వహించారు. అక్కడి నుండి భారత పార్లమెంటుకు నన్ను నల్లగొండ నుండి రెండుసార్లు పంపించి గౌరవించారు. దానికి మీకు మరోసారి ఈ పోరుగడ్డకు నా లాల్ సలాం చెప్పుదామని మీకు మనవి చేసుకునేందుకు వచ్చాను. ఆఖరిన నా ఉపన్యాసాన్ని మిత్రులు కామ్రేడ్ ప్రభాకర్ గారు చదివి వినిపిస్తారు. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకందరికీ ధన్యవాదాలు. ప్రతి పార్టీ సభ్యుడికి, ప్రతి కార్యకర్తకు, ప్రతి నాయకుడికి లాల్ సలాం, రెడ్ సల్యూట్. నమస్కారం.